నీ టార్గెట్ రెండు వేల ఇరవై ఐదులో కానిస్టేబుల్ జాబా? టైం వేస్ట్ చేయకుండా చదువుకో. ఆ యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అని టైం వేస్ట్ చేసుకో. వీళ్ళ మాదిరి సక్సెస్ కావాలంటే ఈరోజు బొట్టు పెట్టుకుని చదవాలా, ఓకేనా?
ఓకే, హాయ్, నమస్తే కమాండర్స్, అందరూ హ్యాపీయే కదా? చాలామంది డౌట్ ఏంటంటే, అన్న అందరూ వీడియోలు తీస్తున్నారు, మీరు ఎందుకన్నా వీడియోలు తీయట్లేదు, ఓన్లీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేకపోతున్నారు ఏంటన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఎలాంటి జెన్యున్ విషయం లేకుండా, ఏం తెలుసుకోకుండా మీ ముందుకు వచ్చి ఎలాంటి విషయాన్ని నేను చెప్పగలను చెప్పు. సో మనకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలా, మనము కనుక్కోవాలా, దాని గురించి తెలుసుకోవాలా, లేట్ అయినా లేటెస్ట్గా రావాలా, సో అంతే కదా. సో ఇదే విషయంలో చాలా మంది డౌట్ అనమాట. ఒక వైష ఒక మెసేజ్ వైరల్ అవుతుంది, ఏంటన్నా మెసేజ్ ఏంటి, దాని గురించి ఏంది, ఎంతవరకు పోతుంది అనేది. సో చాలా మంది కామెంట్ సెక్షన్లలో, ఫోన్లలో కానీ పెడతా ఉన్నారు. ఓకే, సో మీరు కూడా అందరు చూస్తున్నారు. మనం కూడా మ్యాక్సిమం కొన్ని లైవ్ వీడియోలు తీసేటప్పుడు కొంతవరకు వాళ్ళ క్లారిటీ ఇస్తున్నాము. ఓకే, ఇది ఈ సబ్జెక్ట్ని అయితే కొంచెం పక్కన పెట్టుకుంటే అసలు మొత్తానికి ఏంటి ఈ పోస్టింగ్, ఏంటి రిజల్ట్, ఏంటి ఎగ్జామ్ ఏంటి, ఇది ఒక్క నిమిషం పక్కన పెట్టుకుంటే జస్ట్ మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. మీ బంధువులలో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ కుటుంబంలో కానీ, సో మీ ఊర్లో కానీ, మీ ఏరియాలో మీకంటూ ఒక చరిత్ర కావాలంటే ఇక్కడి వరకు మీరు కష్టపడి వచ్చారు. ఆరు వేల ఒక వంద పోస్టులలో నాలుగు లక్షల మంది అప్లై చేశారు. ప్రిలిమ్స్ క్వాలిఫై తొంభై వేల మంది. ఇందులో ఈవెంట్స్ పార్టిసిపేట్ చేసుకొని క్వాలిఫై వచ్చింది ముప్పై తొమ్మిది వేల మంది. సో ఇంక ఇక్కడ హీరింగ్ కేసు అంటావా, సో వాళ్ళ గవర్నమెంట్ మంచి మనసుతో ఏమన్నా ఆశీర్వదించి పార్టిసిపేట్ చేస్తే ఒక మార్కు రెండు మార్కులు యాడ్ చేస్తే కనుక సో వస్తే వన్ ఆర్ టూ పర్సెంట్ వస్తారు. బట్ ఇప్పటికైతే కనుక ఈ ముప్పై తొమ్మిది వేల మందిలో చాలా అదృష్టవంతులు కదా. ఈ అదృష్టం అనేది మిమ్మల్ని వరించింది. సో ఈ అదృష్టం అనేది మిమ్మల్ని కంటిన్యూగా చేయాలా, రేపు తలెత్తుకోవాలా, మీ ఊర్లో మీ బంధువులలో చరిత్ర సృష్టించాలి అంటే ఈరోజు నువ్వు ఉన్న ఈ టయాన్ని యూటిలైజ్ చేసుకోవాలా, బాగా చదగాల. సో ఎంత కష్టపడి చదివితే అంత ఉత్తమంగా మీరు రేపు జాబ్ వస్తుంది. సో నిన్న ఎస్ఐలకు జరిగింది ఎగ్జాము. సో వాళ్ళు నిన్న బయట వచ్చారు, పిఓపి జరిగింది, హ్యాపీ అని చక్క వాళ్ళ ఊర్లో పేపర్లలో బంధువులలో కాల్ వేసుకుని తిరిగారు, సూపర్. సో అలాంటి అదృష్టం రేపు నీకు రావాలంటే ఈరోజు నువ్వు కష్టపడి చదివితేనే నీకు అదృష్టం వస్తుంది. ఈ ముప్పై తొమ్మిది వేల మందిలో ఆరు వేల ఒక్క మంది ఎవరు అదృష్టవంతులు? ఆ ఆరు వేల ఒక్క మందిలో నువ్వు ఉండాలని నీకు లేదా? నీకు ఉండాలి అనుకుంటే మరి నువ్వు చదగాలి కదా. నువ్వు చదవగలిగితేనే రేపు ఆరు వేల ఒక్క మందిలో ఉంటావు. ఆ ఉండాలంటే ఎప్పుడు ఎగ్జాము ఎప్పుడు ఎగ్జాము ఎప్పుడు ఎగ్జామ్ అనే బదులు రేపు ఎగ్జామ్ పెడితే నేను పోయి ఏం చక్క ప్రతి క్వశ్చన్ వదలకుండా హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ నేను ఫుల్ఫిల్ చేసి వస్తాను అనే ధైర్యం గుండెల మీద వేసుకొని చెప్పగలవా? ఎగ్జామ్ ఎంత టఫ్గా వస్తుందో అసలు నువ్వు థింక్ చేయగలుగుతున్నావా? ఒక్కసారి నువ్వు పారాగ్రాఫ్ మ్యాటర్ కాకుండా బిడ్ బ్యాంక్ చూసావా? కొత్తవి ఏమన్నా కొత్త మోడల్ బిడ్ బ్యాంక్ ఎలా వస్తుంది, అసలు ఎంత సినారీలు అడుగుతున్నాడు, ఎంత లెంతీ క్వశ్చన్లు అడుగుతున్నాడు, నేను టైం ఎలా సేవ్ చేసుకోవాలనేది ఒక్కసారి ఆలోచించగలుగుతున్నారా? సో అది ఆలోచించకుండా ఊకే ఎగ్జామ్ ఎప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు అంటున్నారు. మరి ఎంత మటుకు ఎంత మటుకు చదువుతున్నారో, ఎంతవరకు మీరు సబ్జెక్టు క్లారిటీ చేశారో, క్లియర్ చేశారో అది మీకే తెలియాలా. ఓకే సరే, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మీ యొక్క ఇంటెన్షన్. సో బోర్డ్ మీటింగ్ అయితే జరిగింది, కమాండర్స్ బోర్డ్ మీటింగ్ రెండు రోజుల క్రితం జరిగింది. బట్ జరిగిన తర్వాత ఇందు ఏమని జరిగింది అందులో అంటే, సో మనము చెప్తాం చూడండి, ఒక ఎస్ఎల్ఆర్బిలో ఓన్లీ రిక్రూట్మెంట్ ఒకటే కాదు, A P S P, civil, fire, S P F, C P L ఇలా చాలా వింగులు ఉన్నాయి మన పోలీస్ వ్యవస్థలో. ఇన్ని వింగులలో ఏ వింగ్ అని దేని గురించి మాట్లాడాలనుకున్నాం? పోనీ మన రిక్రూట్మెంట్ గురించి మాట్లాడుకుందామా? చెప్పలేం. కాకపోతే ఏంటంటే మీరు ఆలోచించాల, ఎవడో ఒకటి పెట్టిన మెసేజ్ దాన్ని వైరల్ చేసుకుంటూ ఇది జరిగింది ఇది జరిగింది అనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. బట్ కాకపోతే ఏంటంటే ఆలోచించండి, రిక్రూట్మెంట్ బోర్డులో మీటింగ్ జరిగింది, బట్ వాళ్ళు సార్ వాళ్ళు కూడా కొంచెం క్లియర్ చేసి పెట్టాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. బట్ ఏంటంటే ఎగ్జాము ఏప్రిల్లోనే ఉండొచ్చు, ఎగ్జాము ఏప్రిల్లోనే ఉండొచ్చు, బట్ డేట్ ఇక్కడ ఎవరికి తెలియదు. ఆ వైరల్ అయిన మెసేజ్ ఏదైతే ఉందో ఏప్రిల్ ఇరవై ఏడు ఎగ్జాము, ఆగస్టులో result, next year posting, so ఇది ఎంత మటుకు క్లారిటీ అనేది ఎవరికి తెలియదు అనమాట. బట్ మ్యాక్సిమం అయితే ఎగ్జామ్ అనేది ఏప్రిల్లో ఉంటుంది. సో ఈ ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటే మరి మీరు ఎలా చదవాలా? ఉన్న టైము ఒక నిమిషమైనా అర నిమిషమైనా ఒక గంట అయినా వేస్ట్ చేసుకోకుండా, ఎక్కడ పెళ్ళిలో పేరెంటాలో బంధువులో అది ఇదని టైం వేస్ట్ చేసుకున్నా, సరే ఎప్పుడు పెడతారో ఈ కోర్టు ఎగ్జామ్లు ఇలా జరుగుతూనే ఉన్నాయి, సరే ఈరోజు పెళ్ళికి పోయిద్దాము, రేపు బర్త్డేకి పోయిద్దాము, ఆ ఊరికి పోయిద్దాం, ఈ ఊరికి పోయిద్దామని నువ్వు తిరగడం మొదలు పెట్టినావా, కథం, నీ సబ్జెక్టు దొబ్బిపోతుంది. సబ్జెక్ట్ ఒక్కసారి దొబ్బిందా నువ్వు మళ్ళా దాన్ని చేతిలో పట్టుకోవడానికి కనీసం అంటే ఒక వన్ వీక్ పడుతుంది. ఆ వన్ వీక్ ఎంత శ్రమించాలో మళ్ళీ సబ్జెక్ట్ పట్టు తెచ్చుకోవడానికి. సో అందుకోసమే ఈ నలభై రోజులు అనేది చాలా నీకు అమూల్యమైన దినాలు. ఎంత అమూల్యమైన అంటే రేపు నీ పేరు చరిత్రలో రాసుకునే రోజు రావాలా. నీ బంధువులలో, నీ ఫ్రెండ్స్లలో, నీ కుటుంబంలో బా నాలుగేళ్ళ మా ఓడి కష్టానికి ఓకే షబ్బాష్ రా ఉద్యోగం కొట్టినాడు రా, మా అమ్మాయి ఉద్యోగం కొట్టింది అని తల్లిదండ్రులు గర్వపడేలాగా ఉండాలి. ఈ నలభై రోజులు ఎవడు పిలుచని, ఎక్కడ ఫ్రెండ్ ఫోన్ చేయని, ఏ బంధువులు ఫోన్ చేయని, ఎంత ఇంపార్టెంట్ కానీ అవాయిడ్ చేసే బుక్కు పట్టు, రేపు చరిత్ర పట్టుకో, చరిత్రలో ఎక్కేసే. ఓకేనా? ఆ చరిత్రలో ఎక్కాలంటే ఈరోజు బుక్ పట్టుకొని చదవగలను. ఎక్కడ ఎవరి కోసం ఎక్కడ తిరగొద్దు. సో మాక్సిమము ఈ నెల ఇరవై ఏడు హీరింగ్ ఫైనల్ హీరింగ్ అయిపోయింది అనుకో, రేపు ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టేస్తాడు ఏప్రిల్. డేట్ ఎవరికి తెలియదు, డేటు ఎవరికి తెలియదు. ఆ డేట్ తెలియాలంటే ఒకటి హోమ్ మినిస్టర్ గారు అన్నా, డీజీపీ సార్ అన్నా, గవర్నమెంట్ అన్నా, ఎస్ఎల్ఆర్బి అన్నా, ఇక్కడ ఎవరో ఒకరు చెప్తేనే నీకు తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మీరు అందరినీ ఫాలో అవుతుంటారు. ఓకే, ఇస్తారు ఎవరో ఒకరు ఖచ్చితంగా. అంతేగాని ఊరికి ఆ మెసేజ్ వచ్చింది ఈ మెసేజ్ వచ్చిందని గంటల తరబడి టైం వేస్ట్ చేసుకుంటారు. రేపు పెడతారా ఎల్లుండి పెడతారా ఏమని. ఎంతమంది కరెక్ట్ సబ్జెక్టులు క్లియర్ చేశారు చెప్పండి. సో ఇంకొక నా ఇంకొక ఇరవై రోజులు ఉంటుంది ఎగ్జామ్. ఈ మార్చ్ అయిపోయా, తెల్లారితే గంటల మాదిరి కళ్ళు మూస్తే కళ్ళు తెరిస్తే నెలలు అయిపోతున్నాయి, రోజులు అయిపోతున్నాయి. ఇంకొక నలభై రోజులు ఎంత ఒబిడెంట్గా మీరు చదువుతూనే రేపు సక్సెస్ వస్తుంది. ఓకేనా? అర్థమవుతున్న సబ్జెక్టు క్లియర్గా చేసుకోండి. ప్లస్ కొంచెము మనం ఆల్రెడీ కొన్ని వీడియోలు తీస్తున్నాం, రాత్రిపూట డైలీ లైవ్ పెడుతున్నాము. సో కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాం, చాలామంది అభ్యర్థులు పార్టిసిపేట్ చేసి సో మ్యాక్సిమం ఆన్సర్లు మనం అడిగే దానిలో వాళ్ళు చెప్పగలుగుతున్నారు. సో నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నారు. ఓకేనా? సో మీరు కూడా అవకాశం ఉంటే ఆ వీడియోలోకి వచ్చి అటెండ్ అవ్వండి, జాయిన్ అవ్వండి. సో మీ యొక్క క్యాపబిలిటీని తెలియపరచుకోండి, ఎలా అడుగుతున్నారు క్వశ్చన్లు, ఎలా చెప్తున్నాము, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది సో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎగ్జామ్ కూడా రేపు పెడితే మేము రాసేటట్టుగానే మీరు చదవాల. ఓకేనా? సో కాబట్టి లెంతీగా అయితే జరగకపోవచ్చు, మ్యాక్సిమం దేవుడి దయతో హీరింగ్ అయిపోతే సో నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. బట్ ఎగ్జామ్ ఎప్పుడనేది ఒకటే, డేట్ ఒకటి క్లారిటీ తెలియదు. బట్ మోడ్ బోర్డ్ మీటింగ్ అయితే జరిగింది. సో ఇది విషయం కమాండర్స్. అంతేకాని ఇంకా ఏది పట్టించుకోకుండా ఉండే టయాన్ని కాస్త చదవండి. ఇంకెక్కడ తిరగకుండా, ఎక్కడ ఆలోచించకుండా, ఎవరికి ఫోన్లు చేయకుండా, ఎక్కడ కామెంట్లు పెట్టకుండా, ఆ యూట్యూబ్ ఛానల్ ఏం పెడతాడు, ఈ యూట్యూబ్ ఛానల్ ఏం పెడతాడు, ఆ ఇన్స్టాగ్రామ్ వాడు, ఈ ఫేస్బుక్ వాడు, ఎవ్వరేం చేయరు. వీళ్ళందరూ ఏం చేసినా కూడా రేపు ఫైనల్గా ఎగ్జామ్ రాయాల్సింది నువ్వే. రిజిస్టర్లో సక్సెసా అన్సక్సెసా రావాల్సింది నువ్వే. మరి సక్సెస్ తీసుకోవాలంటే తల దించుకొని చదవగలుగుతూనే రేపు నీ వెనక సక్సెస్ ఉంటుంది. ఓకే, సో ఎవ్రీ రూమ్లో కూడా మీరు చదువుతున్నారంటే ఇలాగా దేశాలు ఖండాంతరాల గురించి ఒక చిన్న మ్యాప్ అనేది నీ బుక్కులో నీ మైండ్లో వచ్చేసి ఉండాలి. ఇలాంటిది ఏర్పాటు చేసుకుంటారు మీరు కూడా. సో అలాగే ఏదైనా ఉంటే ఆప్షన్స్ ఏర్పాటు చేసుకోండి. పొద్దున్న లేస్తే కూడా నీ యొక్క టార్గెట్ ఇలా తెలిసి ఉండాలి. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నా భుజాల మీదకి, నా నెత్తి మీదకి కాకి యూనిఫామ్ రావాలా, మూడు సింహాల టోపీ రావాలని చెప్పి రాసుకోవాలా. రెండు వేల ఇరవై ఐదులో నేను ఒక గవర్నమెంట్ జాబ్ కొడతాను అని నువ్వు రాసి పెట్టుకుంటేనే నీకు అది పొద్దున్న లేస్తే కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఆ విధంగా మీరు మోటివేట్ అయ్యి చదవండి. సో సక్సెస్ మీకు వస్తుంది. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా కమాండర్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. రాత్రి తొమ్మిది గంటలకు లైవ్ రండి, కొన్ని క్వశ్చన్లు విని ఆన్సర్లు చేయండి. Bye commanders.
జై హింద్.